రేపే పరమ పవిత్రమైన vinayaka chavithi. ఈ vinayaka chavithi తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేస్తే చాలు, ఏడేళ్ల దరిద్రం పోతుంది, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, మీరు కోటీశ్వరులు అయిపోతారు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది వేసుకోండి. మనం ఏంటంటేనండి రేపు vinayaka chavithi పరమ పవిత్రమైనది కదా. ఈ విధంగా స్నానం చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, అలానే కాకుండా మనకి ఏదైనా సరే శాపాలు ఉన్నా పాపాలు ఉన్నా సరే ఏడేళ్ల దరిద్రం ఉన్నా సరేనండి అదంతా కూడా ఏంటంటే ఆ నీటి ద్వారా పోతుంది అని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఎవరైతే vinayaka chavithi తిథి రోజున ఈ విధంగా స్నానాన్ని ఆచరిస్తారో వారికి మంచి శుభ ఫలితం కూడా వస్తుంది. గంటలోనే వారి సుడి తిరిగిపోతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. మనం ఏ కార్యం మొదలుపెట్టినా, ఏ శుభకార్యాన్ని తలపెట్టినా, అలానే కాకుండా ఏ పండుగను మనం జరుపుకున్నా ముందుగా ఏంటంటే గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజిస్తే విఘ్నాలు లేకుండా ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్తాయని భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా చాలా వరకు కూడండి మనం గమనిస్తూ ఉంటాం కదా, బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా గణపతికి నమస్కారం చేసుకుని గణపతి పటాన్ని తాకి వెళుతూ ఉంటారు. అలా వెళ్ళటం వల్ల గణపతి అనుగ్రహం కలిగి మనం వెళ్ళే పని కూడా పూర్తయిపోతుంది, ఎలాంటి ఇబ్బంది రాదని మనం భావించుకొని వెళ్తూ ఉంటాం కదా. కాబట్టి రేపు గణపతి పుట్టినరోజు కావున ఏంటంటే గనక మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని చెయ్యండి. ఇలా కనుక స్నానాన్ని ఆచరిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. స్నానం చేయటం వల్ల మానవ శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల పాపాలు తొలగుతాయి. స్నానం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఏంటంటే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కావున స్నానం చేసే నీటిలో ఇది వేసుకోండి. మనం మానవులం కదా, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. కావాలని ఎవరు చేయరు, కానీ ఆ తప్పులు మన చేత చేయబడుతూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మనకు శాపాలు ఉంటాయి, పాపాలు మనం చేస్తూ ఉంటాం. అలానే కాకుండా దరిద్రాలు, దోషాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటపడాలి. అలానే కాకుండా మీ చేతుల గుంట మీరు ఏ పని చేసినా కానీ మాకైతే కలిసే రాదండి, మేము ఎంత కష్టపడ్డా మాకు అన్ని ఇబ్బందులే ఉంటాయంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే vinayaka chavithi రోజు ఈ విధంగా స్నానం ఆచరించండి. ఆ గణపతి అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోతుంది, మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. vinayaka chavithi తిథి రోజున ఉదయాన్నే అంటే తెల్లవారుజామునే చక్కగా నిద్రలేవాలి. సూర్యుడు రాకముందుకే మనం నిద్రలేస్తే చాలా మంచిదనమాట. ఇక అలా లేచిన తర్వాత ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలా చేసేసుకున్న తర్వాత మనం ఏంటంటేనండి గుమ్మానికి అంటే పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే చక్కగా స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించేటప్పుడు ఆడవారు ఖచ్చితంగా ఏంటంటే గనక శరీరానికి పసుపుని పట్టించుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలిగి వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా స్నానం ఆచరిస్తే ఆడవారికి అంతులేని ఐశ్వర్యం కూడా వారి సొంతమవుతుంది. ఎందుకంటే పసుపు అనేది పార్వతీదేవికి అలానే కాకుండా లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఏంటంటే పసుపుని ఎవరైతే అంటే ఏ స్త్రీ అయితే శరీరానికి పట్టించి స్నానం చేస్తుందో ఆ వాళ్ళకేంటంటే గనక అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. శరీరానికి పట్టించే వీలు లేకపోతే మొహానికైనా సరేనండి పసుపుని పట్టించుకొని స్నానం చెయ్యండి. అంటే చక్కగా పసుపుని పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ విధంగా మీరు స్నానం ఆచరించండి. ఈ విధంగా స్నానం చేస్తే మీ సుడి తిరిగిపోతుంది ఖచ్చితంగా అండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా సరే, ఎంత కటిక దరిద్రంలో మీరు అంటే ఉన్నా సరే, ఆ దరిద్రాన్ని మీరు అనుభవించి ఇబ్బంది పడుతున్నా సరే తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ విధంగా స్నానం ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కొన్ని జీవాలను కొడుతూ ఉంటాం, కొన్ని జీవాలను హింసిస్తూ ఉంటాం. కొంతమందికి ఆడవాళ్ల శాపనార్థాలు ఉంటాయి, కొంతమందికి శనిబాధలు ఉంటూ ఉంటాయి. సంవత్సరాల తరబడి కూడా శనిబాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే శరీరం శుద్ధి అయిపోతుంది. మనం అనుకుంటూ ఉంటాం కదా, మనము ఏదైనా పెద్ద పని చేసినా చిన్న పని చేసినా మాకు అసలు ఇబ్బంది వస్తూ ఉంటుందండి, చాలా వరకు కూడా ఏంటంటే ఆ పని మాకు కలిసి రాదు, ఎందుకు మాకే ఇలా జరుగుతూ ఉంటుంది అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఈ విధంగా స్నానం చేయండి. ఈ విధంగా స్నానం చేస్తే తప్పకుండా మీకైతే మంచి మేలు జరుగుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఏంటంటే చిటికెడంత పసుపు, అలానే కాకుండా ఏంటంటే గరిక పూసలు ఉంటాయి కదండి, దర్బలు అంటాము, గరిక గడ్డి అని కూడా అంటూ ఉంటాం. అది వేసేసుకొని స్నానం ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ విధంగా రెండు పూటలు వీలుంటే రెండు పూటలు స్నానం చేయండి. అలా కుదరని పక్షాన ఒక్క పూట అయినా సరే చక్కగా స్నానం చేయండి. దర్బల్ని వేసుకొని స్నానం చేసేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకుని స్నానం చేసుకోండి. ఇక గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోయి మీకు అద్భుతమే అద్భుతం అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే దర్బలండి మానవ జీవితాన్ని మారుస్తాయి. దర్బలకు ఏంటంటే గనక న్యాచురల్ శక్తి అనేది అధికంగా ఉంటుంది. ఇది ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి దర్బలంటే స్వామివారికి చాలా ఇష్టము. గరిక లేనిది మనం ఏ అంటే వినాయకుడి పూజ చెయ్యనే చెయ్యము. గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి గరిక గడ్డిని నీళ్ళల్లో రెండు పూసలు వేసుకొని స్నానం చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా స్నానం చేయటం వల్ల ఏంటంటే అది మనకు పసుపు కావచ్చు, గరిక కావచ్చు, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలానే కాకుండా ఇవి దైవానికి సంబంధించినవి కాబట్టి మన శరీరాన్ని శుద్ధి చేస్తాయి. అలానే మనకేంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే చక్కగా గణపతిని పూజించుకోండి. ముందుగా ఏంటంటేనండి గుమ్మానికి మామిడి తోరణాలు కడతాం కదా, మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి, నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. మన ఇంట్లో ఉండే మనకు తెలియని కారాత్మక శక్తులు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడాలంటే గుమ్మానికి ఖచ్చితంగా మామిడి ఆకులు కట్టుకోవాలి. మామిడి తోరణం లేనిది మనం ఏ శుభకార్యం కూడా చెయ్యము, ఏ పండగ పబ్బం కూడా మనం జరుపుకోము. హిందూ సాంప్రదాయాల్లో ముఖ్యంగా ఏంటంటే గుమ్మాలకు కట్టే మామిడి అంటే మామిడి ఆకులకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. మామిడి చెట్టు కల్పవృక్షంగా భావిస్తూ ఉంటారు కాబట్టి మామిడి ఆకులను ఖచ్చితంగా ఈ రోజు గుమ్మానికి కట్టండి. ఇలా కనుక కట్టుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇది కట్టడం వల్ల ఇంటికి మంచి కళ వస్తుంది. అలానే కాకుండా ఇంటి వాతావరణం చల్లబడుతుంది. ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఇలా మామిడి తోరణాలు కట్టేసిన తర్వాత ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక గణపతికి చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజ చేయండి. గణపతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు ధరించకపోయినా పర్వాలేదు, కానీ మంచిగా అండి ఉతికిన బట్టల్ని నీట్గా ఉండే బట్టల్ని ధరించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం తెచ్చుకున్న గణపతిని అంటే మనం పెట్టుకొని కూడా మనం పూజించుకోవచ్చు, ఆ ప్రతిష్టాపించుకొని. లేకపోతే ఏంటంటే కనుక గణపతి పటాన్ని కూడా ఈ విధంగా పూజించుకోవచ్చు. మనం ఏంటంటేనండి ఎంత పెద్ద గణపతిని పెట్టాము, ఎంత ఆడంబరంగా పూజ చేశామనేది కాదు, ఎంత మంచిగా మనం పూజ చేసుకున్నాం, ఎంత మనశ్శాంతిగా అంటే గణపతిని పూజించుకున్నాం, అలానే కాకుండా ఎంత ఆ మంచి గణపతిని పెట్టుకున్నాం అనేది చాలా వరకు ముఖ్యమన్నమాట. చాలా మంది కూడా ఏంటంటేనండి పసుపుతో గణపతిని చేసి పూజిస్తారు. పార్వతీదేవి కూడా అలాగే ఏంటంటే కనుక శనగపిండి పసుపుని కలిపి గణపతిని చేసి పూజించింది. అలా ఒకవేళ మీకు కుదరకపోతే మీరేంటంటేనండి మట్టితో చేసిన గణపతిని తెచ్చుకొని పూజించుకోండి. ఒకవేళ అలా కూడా కుదరకపోతే మీరు గణపతి పటానికైనా సరే మనం పూజ చేసుకోవాలి. గణపతి పటానికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి ఈ సామాగ్రి ఉండాలన్నమాట. ఇవి ఏంటంటే నార్మల్గా చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా ఇవి లేనిది పూజ చేస్తే ఆ పూజకు ఫలితం ఉండదని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఇవి ఉండేలాగా చూసుకోండి. మనం ముందుగా ఏంటంటే కనుకనండి మనకు కావలసింది కుంకుమ, పసుపు, గంధము, అలానే కాకుండా అక్షంతలు, పచ్చకర్పూరము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక గరిక, అలానే మామిడి తోరణాలు, దానికి తోడు ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె, ఆ తర్వాత అరటిపళ్ళు, కొబ్బరికాయ, అలాగే వచ్చేసి ఏంటంటే ఉండ్రాల పాయసము, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక గణపతికి ఇష్టమైన మోదకాలు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి బెల్లం తాలికలని చెప్పొచ్చు. ఇవి ఖచ్చితంగా ఉండాలి. సింపుల్గా మనం పూజ చేసుకునే అంటే పద్ధతి అని మనం చెప్పుకోవచ్చు. ఇవి లేనిది మీరు పూజ చేస్తే మీకు పెద్దగా ఫలితం అనేది రాదని మనకు పురాణం చెబుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఉండేలాగా చూసుకోండి. మీరేంటంటే కనుకనండి ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే పది రూపాయలు పెట్టేసి పసుపుని తెచ్చుకొని పసుపు అంటే గణపతిని అంటే తయారు చేసుకొని ముందుగా పసుపు గణపతిని పూజించండి. ఎందుకంటే మనకు పూర్వకాలం నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది కదండి. ముందుగా మనము అంటే ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా పసుపు గణపతిని పూజించిన తర్వాతే మిగతా పూజలు మనం నిర్వహిస్తూ ఉంటాము. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ పూజలు పూర్తవ్వాలని, ఎలాంటి ఆటంకం రాకుండా ఆ పూజలు చక్కగా అంటే మనం పూర్తి చేసుకోవాలని భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే పసుపు గణపతిని చేసుకొని పూజించిన తర్వాతే పూజించండి. ఇలా కనుక పూజించుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు ఏం చేసినా చెయ్యకపోయినా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఈరోజు గణపతికి ఏంటంటే కనుక ఉండ్రాల పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఉండ్రాల పాయసాన్ని ఎవరైతే నైవేద్యంగా పెడతారో వారికి గణపతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఎందుకంటే ఉన్న అంటే ఉండ్రాల పాయసం లేనిది గణపతి పూజ జరగనే జరగదు. చాలామంది కూడా ఏంటంటే మన పల్లెల్లో మనం ఉండ్రాల పాయసం అనుకుంటూ ఉంటాం కదండి, ఇది చాలా ఇష్టంగా గణపతికి పెడుతూ ఉంటారు. ఉండ్రాల పాయసం అంటే గణపతికి అంత ఇష్టం అనమాట. ఇది గణపతి స్వీకరిస్తారు. అలానే కాకుండా గణపతికి ఈ పాయసం అంటే స్వీకరించడం వల్ల ఏంటంటే పొట్ట హాయిగా ఉంటుంది, అలానే కాకుండా చల్లదనాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి పాల తాలికలు కూడా అంటూ ఉంటారు. అలానే కాకుండా ఉండ్రాల పాయసం కూడా ఇలా రకరకాలుగా చేసి పెడుతూ ఉంటారు. కానీ ఉండ్రాల పాయసాన్ని ఖచ్చితంగా ఈ రోజు పెట్టడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మన మానవ జీవితంలో అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. కోరికలు తీరనే తీరవు. ఎంత చేసినా కానీ కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి, ఇక మీ సుడి తిరిగిపోతుంది. మీ కోరిక ఎంత పెద్దదైనా సరే తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనం ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రోజు మనము అంటే vinayaka chavithi కదండి, బ్రహ్మాండమైన రోజు. శివపార్వతుల కుమారుడైన వినాయకుడు ఈ రోజే జన్మించాడు. అంటే ఆయన మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి పూజ మధ్యాహ్న సమయంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెబుతుంది. మధ్యాహ్న సమయం అంటే గనక పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట మధ్య ప్రాంతంలో గణపతి పూజ చేయాలి. అలా కనుక చేసుకున్నట్టయితే గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఆయన యొక్క అనుగ్రహంతో మనకు ఇబ్బంది ఉండదు, ఆటంకం ఉండదు, అడ్డంకు ఉండదు. అలానే కాకుండా మనకు చక్కటి విజయాలు కూడా మనం సంపాదించుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి మనకు ఉండే కోరికల్ని మనం తీర్చేసుకోవాలన్నా, మనకు ఉండే బాధల్ని మనము అంటే తీర్చేసుకోవాలన్నా సరే ఈ రోజు ఈ పరిహారం చేసుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన కోరిక అనేది తీరిపోతుందన్నమాట. ఏ కోరిక ఉన్నా సరే అది తీరటానికి, మీరు ఏదైనా పని మొదలు పెడితే ఆ పనిలో మీరు విజయాన్ని సాధించటానికి, ఆ పనిలో మీరు సక్సెస్ అవ్వటానికి కూడా ఈ పరిహారం మీకు పనికొస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. మనకేంటంటేనండి నార్మల్గా గణపతిని పూజించుకునేటప్పుడు అనేక రకాలుగా ఏంటంటే ముడుపులు కట్టుకుంటారు. బుధవారం తిథి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే సంకష్టహర చతుర్థి రోజు కావచ్చు, ఇలా ఏంటంటే ముడుపులు కట్టుకుంటూ ఉంటారు. అందరికీ కూడా ముడుపు కట్టే అంత సమయం ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మీ కోరికలన్నీ తీరిపోతాయి. ఎంత పెద్ద కోరిక ఉన్నా సరే ఆ కోరిక నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆ కోరికలను తీర్చేసుకోవటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనం ఏం చేయాలంటే కనుకనండి గణపతిని పూజించుకున్న తర్వాత ఒక పదకొండు రూపాయలు కావచ్చు, ఇరవై ఒక్క రూపాయి కావచ్చు, ఇలా ఏంటంటే కనుకనండి తీసుకోండి. ఈ డబ్బుని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ కోరిక ఎంతదైనా సరేనండి తీరిపోతుంది. మీ కోరికలు తీరి మీరు కూడా కుబేరులాగా మారిపోతారు. గణపతి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. అసలు పదకొండు రూపాయలతో ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మానవ జీవితంలో కోరికలు చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, అందరికీ కోరికలు ఉంటాయి. కొంతమందికి ఉద్యోగం రావాలని కోరిక ఉంటే, కొంతమందికి వృత్తి బాగుండాలని కోరిక ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుకనండి వివాహం జరగాలని కూడా కోరికలు ఉంటాయి. ఇలా కోరికలు చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటూ ఉంటాయి కదా. అలాంటి కోరికల్ని మీరు తీర్చుకోవాలన్నా, అలాంటి కోరికల నుంచి మీరు బయటపడాలన్నా సరే ఈ పరిహారం తప్పక మీకు పనిచేస్తుందన్నమాట. ఇలా పదకొండు రూపాయలను తీసేసుకుని ఈ రోజు ఈ పరిహారం చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నార్మల్గా ఏంటంటే చాలామంది కూడా బియ్యము, పసుపు కొమ్ములు, వక్కలు, అలానే కాకుండా తమలపాకులు డబ్బు పెట్టి మూట కట్టుకుంటూ ఉంటారు. అంటే ముడుపు అని చెప్పొచ్చు. ఇలా ముడుపు కట్టి ఏంటంటే స్వామివారికి సమర్పిస్తారు. ఈ రోజు vinayaka chavithi కదా, చాలా మంది కూడా ఇళ్లలో ఇలా ముడుపు కట్టుకుంటారు. కానీ అలా కుదరని పక్షాన ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పదకొండు రూపాయల పరిహారం చేయండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మీ కోరిక ఖచ్చితంగా తీరిపోతుంది. మీకు ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి తప్పనిసరిగా గుర్తుపెట్టుకొని చక్కగా ఇలా పదకొండు రూపాయలను తీసుకొని పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మీ మనసులో ఏ కోరికైనా ఉంటుంది కదా, గుర్తుపెట్టుకోండి. పది కోరికలను ఎప్పుడు కోరుకోకూడదు, ఒక కోరిక మాత్రమే కోరుకోవాలి. ఒక కోరిక కోరుకొని పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే అది మనకు పనిచేస్తుందన్నమాట. అలానే కాకుండా అది మనకు అనుకూలిస్తుంది, మనకు చాలా చాలా మంచి మేలును చేస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కలిగి ఇబ్బంది లేకుండా మన కోరికను మనం తీర్చుకోవడానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా డబ్బులు తీసేసుకున్న తర్వాత గణపతి పటం ముందు పెట్టుకుని మీరు ఏదైనా సరే ఒక కోరిక కోరుకుని ఆ కోరిక తీరాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పంపైయే మీ కోరిక ఆధారపడి ఉంటుంది. మీరు ఎంత చక్కగా సంకల్పం చెప్పుకుంటే అంత త్వరగా మీ కోరిక తీరిపోతుంది. మీరు కూడా కుబేరుల్లాగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కోరికను తీర్చుకునే అవకాశం ఈ రోజు అంటే ఈ vinayaka chavithi రోజు ఉంటుందన్నమాట. కాబట్టి vinayaka chavithi రోజు వినాయకుడు పుట్టినరోజు కాబట్టి ఖచ్చితంగా అండి మానవాళికి వినాయకుడు మంచి చేస్తాడు. అలానే కాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి కోరికైనా సరే తీరుస్తాడు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా కలిగిస్తాడు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి గణపతి అనుగ్రహం కలగాలి, గణపతి అనుగ్రహంతో మేము ముందుకు వెళ్ళాలి, చక్కగా ఉండాలి, ఎలాంటి అంటే విఘ్నాలు ఉండకూడదు అని భావించుకునేవారు తప్పకుండా ఏంటంటే ఇలా పదకొండు రూపాయలతో ఏంటంటే కనుక కోరికను తీర్చుకోండి. ఇలా మీ కోరిక అనేది తీరేటప్పుడు ఖచ్చితంగా అండి అంటే ఈ పదకొండు రోజులు ఆ పదకొండు రూపాయలు గణపతి పటం ముందే పెట్టుకోండి. లేదంటే కనుక ఇరవై ఒక్క రూపాయలతో కూడా మనం ఇలా స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఇలా సమర్పించిన తర్వాత ఇరవై ఒక్క రూపాయలతో ఏంటంటే కనుక మీరు ఏదైనా సరే అంటే మనము నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. లేకపోతే ఒక ఐదుగురికి ఏదైనా సరే నైవేద్యం చేసి పంచవచ్చు. లేని ఎడల ఏంటంటే కనుక దగ్గరలో ఉండే గణపతి ఆలయాల్లో కూడా అంటే హుండీలు ఉంటాయి కదా, అక్కడ కూడా ఏంటంటే ఈ డబ్బుని వేసేయవచ్చు. ఇలా మీ కోరిక తీరేలోపు ఈ పదకొండు రూపాయలని హుండీలో కానీ లేదంటే కనుక దగ్గరలో ఉండే ఆలయాల్లో కానీ హుండీలో కానీ వేసేయండి. లేదంటే అదే డబ్బుతో మీరు ఏదైనా సరే పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, పేదవారికి కావచ్చు, ఎవరికైనా సరే ఇంకా కొంచెం డబ్బుని కలిపి దానం చేసిన మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల తప్పనిసరిగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. గణపతి అనుగ్రహంతో మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం పొందటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి రేపు vinayaka chavithi రోజున మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి. పదకొండు రూపాయలతో చేస్తే నిజంగా ఫలితం వస్తుందా అంటే అండి అని మీకు సందేహం రావచ్చు, కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుందని మనకు పురాణ గ్రంథం చెప్తుందనమాట. కాబట్టి ఒకసారి ఆచరించండి, ఫలితాన్ని చూసేసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందనమాట. ఈ విధంగా ఏంటంటేనండి చేసేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈరోజు ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈరోజు vinayaka chavithi కదా, vinayaka chavithi తిథి రోజున చాలా చాలా మందికి కూడా అండి ఏంటంటే కనుక మనసులో కోరికలు ఉంటాయి కదా, ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు కావాలి, సొంత ఇంట్లోకి వెళ్ళాలి, సొంత ఇల్లు ఎలాగైనా సరే కొనుగోలు చేయాలి, మాకు ఇల్లు లేక మేము చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే మర్చిపోకుండా ఈరోజు గుమ్మానికి ఇది కట్టండి. ఇది కనుక గుమ్మానికి కట్టుకున్నట్టయితే మీ సొంతింటి కల తప్పనిసరిగా తీరిపోతుంది. సొంతింటి కల తీరిపోయి మీరు సొంతింట్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అద్దింట్లో నుంచి సొంతింటికి వెళ్ళాలని నానా రకాల పరిహారాలు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. డబ్బున్నప్పటికీ కూడా కొంతమంది ఇల్లు కట్టుకోలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు ఏంటంటే కనుక vinayaka chavithi కదండి. ఈ vinayaka chavithi తిథి రోజున ఏంటంటే సాయంత్రంలో పండి మీరు ఏం చేయండి అంటే కనుక ఎక్కడైనా దగ్గరలో ఉండే చిలకలు కావచ్చు, బావుల దగ్గర కావచ్చు, మనకు పిచ్చుక గూళ్ళు దొరుకుతూ ఉంటాయి కదా. అలాంటి పిచ్చుక గూడుని తెచ్చుకొని మనం చక్కగా ఏంటంటే ఈ రోజు శుభ్రం చేసుకోవాలి. అంటే పిచ్చుక గూడు నార్మల్గా వదిలేసి పోతూ ఉంటుంది కదండి. పిల్లల్ని పెట్టిన తర్వాత ఆ పిచ్చుక గూడిని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా పిచ్చుక గూడిని తెచ్చుకుని మనం ఏంటంటే కనుక చక్కగా ఇంటి గుమ్మానికి వేలాడ తీసుకోవాలి. ఇలా పిచ్చుక గూడిని అంటే మనం వేలాడదీయడం వల్ల సంవత్సరం లోపే ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇల్లు లేదని బాధపడేవారు కావచ్చు, సొంతింట్లోకి వెళ్ళాలని అనుకునేవారు కావచ్చు, ఇల్లు కట్టుకోవాలని ఒక కల ఉంటూ ఉంటుంది కదా, ఆ కల నెరవేరడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే కనుక చక్కగా ఇలా ఈ పిచ్చుక గూడిని తెచ్చుకొని కట్టుకోండి. ఇలా మీరు అంటే దగ్గరలో ఉండే పిచ్చుక గూడిని తెచ్చుకొని ఆ తర్వాత దాన్ని శుభ్రం చేసుకోండి. బయట నుంచి వస్తుంది కాబట్టి కొంచెం అది ప్రకృతి అనుగ్రహంతోనే లభిస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే కనుక దాన్ని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత పసుపు నీళ్లను చల్లేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసేసుకున్న తర్వాత దాన్ని ఏంటంటే ఒక తాడు సహాయంతో మన గుమ్మం దగ్గర వేలాడదీసుకోవాలి. ఇలా వేలాడదీయడం వల్ల ఏమవుతుందంటే కనుక ఈ రోజు vinayaka chavithi కదా, పరమ పవిత్రమైన తిథి, అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైన తిథి. ఈ తిథివార నక్షత్రం ఈ రోజు బాగుంది. అలానే కాకుండా కొంతమందికి అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొత్తిల్లు కొనుక్కోవాలంటే చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఆ గణపతి అనుగ్రహంతో మీరు కోరుకున్న ఇల్లు మీ సొంతం అవుతుంది. మీకు అంతులేని సంపద మీకు కలుగుతుంది. అలానే కాకుండా ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చి కూడా మీరు ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా అండి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మీ సొంతింటి కల నెరవేరి తీరటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. కొంతమందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం కాబట్టి ప్రయత్నించి చూడండి, తిరుగుండదు.